శుభోదయం. అందరికీ నమస్కారం. నా గది చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది. టీవీ చూడడం, రేడియోలో వార్తలు వినడం, మొబైల్ ఫోన్లో ఫేస్బుక్, వాట్సాప్ ఈ రెండు రెగ్యులర్గా ఫాలో అవుతాను. ఎలక్ట్రానిక్ మీడియా అనేది ఈరోజు సమాజంలో ప్రధాన పాత్ర పోషిస్తూ ఉంది. మన అభిప్రాయాలను తెలియచెప్పడానికి మిత్రులకు ఫేస్బుక్ చాలా ఉపయుక్తంగా ఉంటుంది. అలాగే వాట్సాప్లో మన మిత్రులతో చాట్ చేయడానికి, ఒకరికొకరు శుభాకాంక్షలు చెప్పుకోవడానికి, పలకరించుకోవడానికి చాలా చాలా ఉపయుక్తంగా ఉంటుంది. ఏదైనా సరే ఒక సాధనాన్ని సద్వినియోగం చేసుకోవాలి, దుర్వినియోగం చేసుకోకూడదు. ఎక్కువగా నేను భగవద్గీతకే ప్రాధాన్యత ఇస్తాను. ఎందుకంటే నేను భగవద్గీతను సంపూర్ణంగా పద్దెనిమిది అధ్యాయాలు, ఏడు వందల శ్లోకాలు ఐదు సార్లు విజయవంతంగా ముగించి అర్థం చేసుకున్నాను. ఇప్పుడు ఆరవసారి కూడా చదువుతూ పదకొండవ అధ్యాయంలో ఉన్నాను. ఇక్కడ విశ్వరూప దర్శనం అనేది పదకొండవ అధ్యాయంలో చాలా ప్రధానమైనది. యుద్ధము చేయనని మొండికేసినటువంటి అర్జునునకు తన విశ్వరూపాన్ని చూపి ఎలా ముల్లోకములు తనలో లీనమైపోతాయో, పశు పక్షాదులతో పాటు క్రిమి కీటకాదులతో పాటు మనుష్యులంతా ఎంతవారైనా ఎంత గొప్పవారైనా జన్మించడం మరణించడం ఎంత సహజమో వివరించి చెబుతాడు. ఈ విరాట స్వరూపంలో సర్వము లీనమవుతుండడాన్ని చక్కగా అర్జునునకు వివరిస్తూ చివరగా ఆయన యుద్ధోన్ముఖుణ్ణి చేయడానికి చెప్పిన మాటలు కొన్ని ఇప్పుడు విందామా? ఓ సవ్యసాచి, ఓ అర్జున, లెమ్ము, కార్యోన్ముఖుడవు కమ్ము, యుద్ధానికి సిద్ధము కమ్ము, శత్రువులను జయించి సర్వ సంపదలతో తులతూగు, రాజ్యమును అనుభవింపుము. వీరందరూ నా చేత మునుపే. ఇప్పుడు నీవు వారిని ప్రత్యేకంగా చంపడం లేదు. వారందరూ ఇంతకు మునుపే నా చేతిలో చంపబడ్డారు, హతులైనారు. కేవలము నీవు నిమిత్తమాత్రుడవు అర్జున. చంపేది పుట్టించేది నేనే. చావు పుట్టుకలన్నీ నా చేతిలో ఉన్నాయి. కాబట్టి భ్రమను వీడు. ఇదివరకే నాచే చంపబడినటువంటి భీష్మ, ద్రోణ, జయద్రథ, కర్ణాది యుద్ధ వీరులందరినీ నీవు సంహరింపము. నీవిప్పుడు రెండవసారి సంహరిస్తున్నావు. వారు ఇంతకు ముందే నా చేతిలో సంహరింపబడ్డారు. భయపడకము. రణరంగమున శత్రువులను తప్పక జయింపగలవు. నీవు విజయుడవు కనుక యుద్ధము చేయుము అని అర్జునుని అజ్ఞానాన్ని తొలగించి సుజ్ఞానాన్ని వెలిగించి కార్యోన్ముఖుణ్ణి చేయసాగాను. అదే సమయంలో సంజయుని మాటలు కూడా విందాం. సంజయుడు ఈ విధంగా పలికెను ధృతరాష్ట్రునితో: ఓ ధృతరాష్ట్ర మహారాజా, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ఈ మాటలను విని అర్జునుడు వణుకుచు చేతులు జోడించి నమస్కరించెను. మరలా మిక్కిలి భయముతో ప్రణమిల్లి ఆ విరాట స్వరూపాన్ని చూసినటువంటి అనేక శిరస్సులతో, అనేక కన్నులతో, అనేక మాలలతో, అనేక అస్త్రశస్త్రములతో కనిపిస్తున్నటువంటి ఆ విశ్వరూపాన్ని చూసి భయపడిపోయాడు. మిక్కిలి భయంతో ప్రణమిల్లి నమస్కరించి గద్గద స్వరముతో, దుఃఖముతో కూడుకున్నటువంటి గొంతుతో తడబడుతూ శ్రీకృష్ణుని స్తుతింపసాగాను. ఆ విరాట్ స్వరూపాన్ని అర్జునుడు స్తుతించడానికి మొదలుపెట్టాడు. తన జీవితము విశ్వరూప సందర్శనముతో ధన్యమైనదని అర్జునుడు స్తుతి మాటలు పలికెను. ఓ అంతర్యామి, ఓ అనంతసేన, ఆది మధ్యాంతరహిత శ్రీకృష్ణ కేశవ, నీ నామ గుణ ప్రభావములను కీర్తించుతూ జగత్తు హర్షాతిరేకముతో అనురాగముతో ఉప్పొంగిపోతున్నది. ఈ సకల జగత్తు ఆనందముతో నిండిపోతున్నది. ఇది సముచితమే కదా. భయగ్రస్తులైన రాక్షసులు నలు దిక్కులను పారిపోతున్నారు నీ విశ్వరూపాన్ని చూసి. సిద్ధగణముల వారెల్లరూ ప్రణమిల్లుతున్నారు. శ్రేష్ఠులైన వారు నీ దర్శనాన్ని, దర్శన భాగ్యానికి పొంగిపోయి నిన్ను నమస్కరిస్తున్నారు. ఓ మహాత్మా, నీవు సర్వశ్రేష్ఠుడవు, సృష్టికర్త అయిన బ్రహ్మకే మూల కారకుడవు. కనుక వారు సిద్ధాదులందరూ నీకు నమస్కరింపక ఎట్లుండగలరు? ఓ అనంత, ఓ దేవేశ, ఓ జగన్నివాస, సత్ అసత్తులు నీవే. వాటికంటేనూ పరమైనటువంటి అక్షర స్వరూపుడవు, అనగా సచ్చిదానంద ఘన పరబ్రహ్మవు నీవే. ఈ లోకాలకన్నింటికీ మూల కారకుడవు నీవే, సృష్టి స్థితి లయకారకుడవు నీవే. ఓ అనంతసేన, ఓ పద్మనాభ, ఓ అనంతరూప, నీవు ఆదిదేవుడవు, సనాతన పురుషుడవు. అంతేకాదు, ఈ జగత్తును పరమాశ్రయుడవు, సర్వజ్ఞుడవు, సర్వే వేద్యుడవు, సర్వవేద్యుడవు, పరంధాముడవు. ఈ జగత్తు అంతయును నీచే పరిపూర్ణమైనది అని తన్ను తాను మరచిపోయినటువంటి అర్జునుడు పొంగిపోతూ శ్రీకృష్ణ పరమాత్మల వారిని స్తుతించినటువంటి విషయమంతా తెలుసుకున్నాం కదా. అది నరనారాయణుల మధ్య ఉన్నటువంటి సంబంధమే అది. ఆ నారాయణుడున్నాడే సృష్టి స్థితి లయకారకుడు కదా, సర్వాంతర్యామి కదా, అనంత స్వరూపుడు కదా. అలాంటి విరాట స్వరూపాన్ని దర్శించినటువంటి అర్జుని అజ్ఞానము తొలగి తన కర్తవ్యాన్ని నిర్వర్తించడానికి సిద్ధమవుతున్నటువంటి దృశ్యాన్ని మనము చక్కగా చూశాము, విన్నాము. శుభం భూయాత్.